ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే ఈ వీడియోలో మీకు కొన్ని ఇంట్లో చేసుకునే snacks అయితే చూపిస్తాను. అవి వర్షం పడేటప్పుడు తినడానికి, బయటకి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు కంపల్సరీ ట్రై చేయండి. అలాగే నేను బజ్జీలు కూడా వేశాను, బజ్జీలు బజ్జీలు కూడా చూపించాను. నా వీడియోని కనుక స్కిప్ చేయకుండా చూస్తే నేను లాస్ట్లో బజ్జీ మిక్చర్ కూడా చేశానండి, ఆ వీడియో కూడా చూపిస్తాను, చూసేయండి. ఏం లేదు, అటుకులు అటుకులతో అవి చేస్తారు కదా, మిక్చర్ చేస్తారు కదా, ఆ మిక్చర్ చేశాను. ఎందుకంటే మేము క్రిస్మస్కి క్రిస్మస్ రోజు బయటకు వెళ్దామని అనుకున్నాము. ఇక బయటకు వెళ్ళినప్పుడు తినడానికి ఉంటాయి అని చెప్పేసి నేనైతే చేశాను అనమాట. ఎందుకంటే ఆ దారిలో ఏమి ఉండవు తినడానికి, ఎక్కడైనా బండి ఆపుకొని అని చెప్పేసి కూడా ఏమి ఉండవు. పిల్లలు ఉంటారు కదా, పిల్లలు ఉన్నప్పుడు ఇన్స్టెంట్గా ఏదో ఒకటి చేసుకోవాల్సిందే వాళ్ళు తినేవి. అందుకే నేనైతే మిక్చర్ చేశాను. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. డెఫినెట్లీ మీరు అందరూ ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, చూపించేస్తాను ప్రాసెస్. ఫస్ట్ అయితే మీ అందరికీ టూ మినిట్స్లో ప్రిపేర్ చేసుకునే లంచ్ బాక్స్ రెసిపీ అయితే చూపించేస్తాను. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది. అయితే వంకాయలు పిల్లలు తినరు కదా, ఎక్కువ మంది తినరు కదా ఇష్టంగా, అందుకని నేనైతే మా వాడికి ఎగ్ ఫ్రై చేసేటప్పుడు వంకాయ కూడా వేసి చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు కంపల్సరీ వంకాయ తినని వాళ్ళు కూడా తింటారనమాట, అంత బాగుంటుంది. దీనిలో మనం నార్మల్గా వంకాయ కర్రీలో కొంచెం పెద్ద సైజ్ కట్ చేసుకుంటాం కదా, కాకుంటే దీనిలో చిన్న సైజుగా కట్ చేసుకోవాలి. అంతా ఎగ్ పరటి చేసే ప్రాసెసే ఉంటుంది, కాకపోతే దీనిలో వంకాయ అనేది వేసుకోవాలన్నమాట. పిల్లలు తినే విధంగా కారం చూసుకొని వేసుకోవాలి, మంట ఎక్కువ తినని వాళ్ళ కోసం అని చెప్పేసి లైట్గా వేసుకొని చేసుకోండి. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. నేనైతే ఒక చిన్న స్టోరీ చెప్తాను, ఆ ప్రాసెస్ అంతా చూపించుకుంటేనే మీకైతే స్టోరీ చెప్తాను, వినండి. ఒక వీధిలో అంట ఒక చేపల అక్వేరియం ఉంటుందంట. ఆ చేపల అక్వేరియంలో తెల్ల ఫి తెల్ల ఫిష్లు, gold colour fish, red colour fish, blue colour fish, grey colour fish ఉన్నాయంట. అయితే ఈ తెల్లది, బ్లూ కలర్, రెడ్ కలర్ అన్నీ అమ్ముడుపోయాయంట ఫిష్లు. అన్నీ అమ్ముడుపోతే ఈ గ్రే కలర్ ఫిష్ని మాత్రం ఎవ్వరు కొనట్లేదంట. ఈ గ్రే కలర్ ఫిష్కి అనిపించదంట, నేను బాగాలేదేమో, నేను అందంగా లేనేమో, అందుకే నేను నన్ను ఎవ్వరు తీసుకోవట్లేదు, కనీసం నన్ను ఎవరు గమనించట్లేదు, నన్ను కొనట్లేదు అని అనుకుంటుందంట. అన్ని ఫిష్లు వెళ్ళిపోతుంటే దానికి అసలు ఏం అర్థమయ్యేది కాదంట, నన్ను ఎందుకు కొనుక్కోవట్లేదు అని చెప్పేసి ఫీల్ అవుతూ ఉండేదంట.
అయితే ఇంకొక రోజు వేరే ఎక్వేరియంలో నుంచి ఇలాంటి గ్రే కలర్ ఫిష్ని ఈ ఎక్వేరియంలోకి తీసుకొచ్చి వేశారంట. అయితే ఆ ఫిష్ అనిందంట ఈ ఫిష్తో వచ్చి, అమ్మయ్య మనల్ని ఇంకొక ఎక్వేరియంలో మారుస్తున్నారు, ఆ ఎక్వేరియంలో చాలా నీట్గా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటాయి వాటర్, ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తారు, మనకైతే మంచి ఫుడ్ పెడతారని చెప్పేసి ఆ గ్రే కలర్ ఫిష్ ఈ ఈ గ్రే కలర్ ఫిష్తో చెప్పిందంట. ఆగాకు ఎందుకు సంబరపడిపోతున్నావు, మనకంటే ముందున్న చేపలను అందరూ కొనేసుకున్నారు, మనం అందంగా లేము, అందుకే మనల్ని ఎవరు తీసుకోవట్లేదు, నీకు బాధగా లేదా అని చెప్పేసి ఈ చిన్న గ్రే కలర్ ఫిష్ అడిగిందంట. పిచ్చి మొఖందానా ఎందుకు బాధ, నీకు అసలుకి నీకు అసలు తెలుసా మనల్ని ఎందుకు కొనుక్కోవట్లేదా అని చెప్పేసి అడిగిందంట. ఈ చిన్న ఫిష్ అనిందంట, నాకైతే తెలీదు, నాకు తెలిసినంత వరకు మనం అందంగా లేమని చెప్పేసి మనల్ని అయితే ఎవరు తీసుకోవట్లేదు, మన కలర్ కూడా బాగాలేదని చెప్పి తీసుకోవట్లేదు అని చెప్పిందంట. అలా కాదు అని చెప్పేసి ఫాస్ట్గా ఈదుకుంటూ వెళ్ళి ఫిష్ ట్యాంక్ పైన ట్యాప్ చేసిందంట. ఏది ఈ పెద్ద గ్రే కలర్ ఫిష్ ట్యాప్ చేస్తే, ఇక నేను అడిగింది ఏంటి, నువ్వు చేసేదేంటి, వెళ్ళి ఫిష్ ట్యాంక్ను కొడతావేంటి అని చెప్పేసి ఈ చిన్న colour grey grey colour fish చిన్నది ఉంది కదా అది క్వశ్చన్ చేసిందంట. అయితే నేను అక్కడ దేని ట్యాప్ చేశానో చూడు అని చెప్పేసి చూపించిందంట. అవును అక్కడ ఏదో నెంబర్ ఉంది, చాలా ఎక్కువ నెంబర్ ఉంది అని చెప్పేసి చెప్పిందంట. అది నెంబర్ కాదు, అది మన ప్రైజ్, అంత రేటు ఉంటాం మనము, ఈ లొకాటిలో ఉన్న వాళ్ళకి మనల్ని కొనేంత స్తోమత లేదు, అంత దమ్ము లేదు, అందుకని మనకంటే తక్కువ రేటు ఉన్న ఫిష్ల్ని కొనుక్కొని వెళ్ళిపోయారు, అందుకనే మనల్ని ఎవరికి కొనట్లేదు, మనది రేట్ ఎక్కువ అని చెప్పేసి చెప్పిందంట. ఇప్పుడు అయితే ఇందులో ఈ గ్రే కలర్ ఫిష్ ఎవరా అనుకుంటున్నారా? అది మీరేనండి. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో వాళ్ళే, నేను తక్కువ అనుకునే వాళ్ళే ఆ గ్రే కలర్ ఫిష్. ఎవరికి వాళ్ళు తక్కువ అంచనా వేసుకోవద్దు. ఎవరు ఎవరిలో అయినా ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ బయటకు వచ్చిన రోజు మీ విలువేంటో మీకు తెలుస్తుంది, మిమ్మల్ని చూసే బయట వాళ్ళకి తెలుస్తుందండి. ఎప్పుడు కూడా మనల్ని మనం తక్కువ అంచనా వేసుకోవద్దండి. ఇదేనండి చిన్న కథ. ఎలా ఉంది, మీకు నచ్చిందా? నాకైతే నచ్చింది. మనల్ని మనం తక్కువ చేసుకోకూడదు అని చెప్పే ఈ కథ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎలా నచ్చింది ఏంటని చెప్పి నాకైతే కామెంట్ల ద్వారా కామెంట్ చేయండి. అయితే నేను చెప్పాను కదా, ఇక్కడైతే నేను మిక్చర్ చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే మా వాడికి వంకాయతో కర్రీ చేసేసి, అదే ఎగ్ పొరటు చేసేసి క్యారేజ్ కట్టేసి, వాడికి వాడి కోసం అని చెప్పి క్యారేజ్లో హల్వా కూడా చేశాను. హల్వా కూడా క్యారేజ్ కట్టేసాను. మా వాడు వెళ్ళిన తర్వాత కొంతసేపు తిని రెస్ట్ తీసుకున్న తర్వాత నేను వాడు వచ్చే ముందు అయితే నేను ఇవైతే ప్రిపేర్ చేస్తున్నాను. One by one one by one అయితే నేను చేసేసుకున్నాను అనమాట. దానిలో వేసుకున్నాయి నేను అటుకులు, వేపిన శనగపప్పు అండ్ పల్లీలు, కరివేపాకు, అవి వెల్లుల్లి వెల్లుల్లి దంచుకొని మొత్తం డీప్ ఫ్రై చేసుకొని వేసుకున్నాను. వెల్లుల్లి అలా వేసుకోండి, టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే ఉప్పు కారం వేసుకున్నాను అనమాట. ఇక ఇవన్నీ టోస్ట్ చేసుకోవాలి. కారం ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు, వేసుకుంటేనే బాగుంటుంది. నెక్స్ట్ అలాగే దీనిలో ఇంకా ఏమన్నా పుల్లగా తినాలనుకుంటే బయట మనకి మార్కెట్లో ఆమ్చూర్ పౌడర్ అని దొరుకుతుంది, అది తెచ్చుకొని వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఆమ్చూర్ పౌడర్ వేయట్లేదు, ఎందుకంటే మాకు ఇలాగే ఇష్టం, అందుకని నేనైతే ఇలాగే చేస్తున్నాను. ఇంకొకటి దీనిలో సగ్గుబియ్యం వేసుకునే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే సగ్గుబియ్యం కూడా వేసుకోవచ్చు. అండ్ బయట దొరుకుతుంది కదా సన్నబు అదే సన్నపూస అని, సన్నపూస కూడా వేసుకోవచ్చు. నాకు పిండి తక్కువ ఉంది, అందుకే నేనైతే సన్నపూస చేయలేదు, ఇంకా అందుకని బజ్జీలు చేసుకున్నాను. ఈసారి సన్నపూస ఎలా చేయాలి ఏంటని కూడా చూపిస్తాను నేను. ఇలా చేసుకొని ఇది చేసేటంతా మొత్తం ఒక ఎత్తు అయితే, దీన్ని స్టోర్ చేసుకోవటం ఇంకొక ఎత్తు అండి. అసలు చాలా ఇబ్బంది, అసలు ఇబ్బంది అయ్యిద్ది. దానిలో కొంచెం గాలి వెళ్ళినా సరే మెత్తబడిపోతుంది, చేసిందంతా వృధా అయిపోతుంది అనమాట. అందుకని దాన్ని జాగ్రత్తగా స్టోర్ చేసుకోవాలి. అయితే బజ్జీ పిండికి అందరు కలుపుకోవడం తెలుసు కదా, అందుకని నేనైతే ప్రాసెస్ చే చూపించలేదు. కాకపోతే దాని కోటింగ్ ఎలా ఉండాలంటే మన ఫింగర్ పెడితే మన ఫింగర్తో పాటు మన ఫింగర్కి అంతా కోటింగ్ లాగా అంటుకోవాలన్నమాట. అలా రావాలి. నాకు తెలిసి తెలుసు అనుకుంటున్నాను నేను, చాలామందికి తెలియని వాళ్ళు కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే వాళ్ళకైతే ఉపయోగపడుతుంది. ఇలా అయితే మన వేలికి మన వేలు ముంచితే మన వేలు నిండా కోటింగ్ అంటారనమాట. కొంచెం సోడా ఉప్పు అయితే వేసుకున్నాను, ఎక్కువ వేసుకోవద్దు, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ ఆయిల్ పీల్చేస్తుంది, టేస్ట్ బాగోవు. కొంచెం చిటికెడు అంటే చిటికెడు వేసుకోండి, అసలు లేకపోయినా పర్లేదు అనుకోండి, తినేసేయచ్చు. ఇక్కడైతే నేను అరటికాయ బజ్జీలు నా కోసమని మిర్చి బజ్జీలు వేసుకున్నాను. అయితే బజ్జీ మిక్చర్ వేసుకున్నాను అని చెప్పా కదా, మొత్తం అయితే సన్నగా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు బజ్జీలు కూడా సన్నగా కట్ చేసేసుకున్నాను. వేపిన శనగపప్పు, అలాగే వేరుశనగ గుళ్ళు అవన్నీ ఇందాక ఫ్రై చేసుకున్నాను కదా, వాటి అవే అవే దీనిలో కలిపేసుకుంటున్నాను అనమాట. మాకు ఇదివరకు దొరికేదండి, ఇప్పుడు దొరకట్లేదు అసలుకి, ఎక్కడ చూసినా కానీ దొరకట్లేదు. అందుకని ఇక నేనే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటున్నాను. బజ్జీలు వేసాను కదా అని చెప్పేసి స్పైసీగా పుల్లగా అసలు ఎంత బాగుంటుందో. నిమ్మకాయ కూడా ఎక్కువ వేసుకోండి, ఇంకా ఏం మసాలాలు కూడా అవసరం లేదు దీనిలో. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంతేనండి, ఈజీగా చేసుకోవచ్చండి బజ్జీ మిక్చర్ అయితే చాలా బాగుంటుంది. ఇదివరకు మేము కాలేజెస్కి వెళ్ళేటప్పుడు అయితే తినేవాళ్ళం, మా సెంటర్లో ఇదివరకు దొరికేది, ఇప్పుడు అక్కడ కూడా దొరకట్లేదండి. అందుకని ఇంట్లో చేసుకొని సరిపెట్టుకుంటున్నానండి. ఓకేనండి, మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.